శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 21వ అధ్యాయం. ఒకరోజు కన్నయ్య గోపబాలురితో కలిసి ఆడుకుంటూ ఊరు బయటకు వచ్చాడు. చుట్టూ ఎన్నో చెట్లు, మధ్య మధ్యలో పెద్ద రాళ్ళు. వారితో కలిసి ఈ రాళ్లపై, ఈ చెట్లపై ఎగురుతూ పరిగెడుతున్నాడు. అలా పరుగెడుతుండగా ఒక్కసారి ఒక రాయి కాలికి తగిలి ముందుకు తూలిపడి నుదుటి మీద చిన్నటి గాయమై కృష్ణుడు కింద పడ్డాడు. ఆ గాయం నుంచి కొన్ని రక్తపు బొట్లు భూమి మీద పడ్డాయి. భూదేవి హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి హతాశురాలై, అయ్యో, శ్రీమన్నారాయణుల వారికి నుదుటి మీద తగిలి ఇలా రక్తం చిందించడమా అని ఎంతో బాధపడింది. ఇంతలో కొందరి స్నేహితులతో అటుగా వెళ్తున్న గీతిక కృష్ణయ్య చుట్టూ గోపబాలురు మూగి ఉండడం చూసి కన్నయ్యకు ఏమైందో అని అనుకుంటూ ఎంతో ఆందోళన చెందుతూ అక్కడికి వచ్చింది. చూడగానే నుదుటి మీద గాయం కనిపించింది. వెంటనే గీతిక తన చీరకొంగు చింపి కన్నయ్యకు నుదుటిపై గట్టిగా కట్టింది. రక్తం ఆగిపోయింది. కన్నయ్య నవ్వుతూ పిల్లలతో ఆడుకుందాం పదండి అన్నాడు. అప్పుడు గీతిక కన్నయ్యతో, ఇంకా ఆటలు చాలు, ఇక ఇంటికి వెళ్ళు కన్నయ్య అంది. నేను వస్తాను పదా అంది. గోపికలందరికీ కృష్ణుడంటే అమితమైన ప్రేమ. వారు అంత గట్టిగా చెప్పేటప్పటికీ ఇంటికి వెళ్ళక తప్పలేదు. అది గోధూళి వేళ. గోవులన్నీ ఇళ్లకు చేరుకుంటున్నాయి. గీతిక తన మిగిలిన స్నేహితులతో, కన్నయ్యతో, గోపబాలురతో, ఆలమందలతో కలిసి గోధూళి వేళ అలా బృందావనంలోకి వస్తూ ఉంటే ఆ దృశ్యం ఎంతో కమనీయంగా ఉంది. కన్నయ్య తలకి చుట్టుకున్న ఆ గుడ్డతో చూడటానికి ఎంతో ముచ్చటగా ఉన్నాడు. అలా ఇంటి వద్దకు వస్తున్న కన్నయ్యను అలా ఇంటి వద్దకు వస్తున్న కన్నయ్యను దూరం నుంచే చూసిన యశోద, అయ్యో ఏమైంది నా కన్న తండ్రి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. గీతిక యశోదతో అక్కడ జరిగిందంతా చెప్పింది. వెంటనే యశోద కంగారు పడుతూ, అమ్మో ఎంత దెబ్బ తగిలిందో, అది కూడా రక్తం వచ్చిందంటున్నావు, ఇంత పసుపు రాసి మళ్ళీ మంచి గుడ్డ కడతాను అని కన్నయ్య నుదుటిపై ఉన్న ఆ గుడ్డ ముడి విప్పింది. ఆశ్చర్యం! అక్కడ దెబ్బ తగిలిన గుర్తు ఏమాత్రం లేదు. యశోద గీతికతో, ఇదేంటమ్మా దెబ్బ తగిలిందన్నావు, అది రక్తం కారిందన్నావు, మరి ఇక్కడ ఒక చిన్న మచ్చ కూడా లేదు. నువ్వు నీ ముచ్చట కోసం నీ చీర కొంగు చింపి కన్నయ్యకు ఇలా కట్టినట్లున్నావు. మీ అందరికీ నా కన్నయ్య అంటే ఎంత ప్రేమ ఉంటే మాత్రం మరీ ఇలా అబద్ధాలు చెప్తారా? అది కూడా దెబ్బ తగిలి రక్తం కారిందని చెప్తారా అనంది. అప్పుడు గీతిక, అయ్యో యశోదమ్మ, కన్నయ్యకు దెబ్బ తగిలి అది కూడా కింద పడి రక్తపు చుక్కలు నేల మీద పడి ఉండటము మేమందరం చూశాము. కావాలంటే ఇదిగో ఈ గోపబాలురందరినీ అడుగు అని అంది. ఆ గోపబాలురందరూ అవును కన్నయ్యకు రక్తం కారింది అన్నారు. గోపికలందరూ కూడా అదే మాట అన్నారు. కన్నయ్య మాత్రం చిరునవ్వు నవ్వుతూ, ఏమో నాకేమీ తెలియదు, కింద పడి లేచాను, ఇంతలో గీతిక వచ్చి నా తలకిలా కట్టింది అన్నాడు. అప్పుడు గీతిక యశోదమ్మతో, యశోదమ్మ, కావాలంటే రేపు ఉదయం మనం ఈరోజు కన్నయ్య పడిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ రక్తపు మరకలు నీకు చూపిస్తాను. రేపు ఉదయం వస్తాను, ఇప్పటికే చీకటి పడింది కదా అని అంది. కన్నయ్య ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని యశోదమ్మ ఇచ్చిన వెచ్చని పాలు తాగి కాసేపటి తరువాత స్నానం చేసి భోజనం చేసి పడుకున్నాడు.
కన్నయ్య చిరునవ్వుతో తాను అంతకు మునుపు ద్వాపరయుగంలో, అంతకు మునుపు మహాయుగంలోని ఈనాటి ఈ గీతిక గోపికగా పుట్టినప్పుడు తనపై ఎంతో ప్రేమతో, వాత్సల్యంతో ఉండటం గుర్తుకు వచ్చింది. గీతిక కొన్ని లక్షల సంవత్సరాల పాటు తన అనుగ్రహం కోసం, తన సాన్నిహిత్యం కోసం ఎంతో గొప్ప తపస్సు చేసిన మహాయోగి. కిందటి మహాయుగంలోని ద్వాపరయుగంలో తాను కృష్ణుడిగా అవతరించినప్పుడు బృందావనంలో ఈమె ఇదే పేరుతో జన్మించింది. కృష్ణుణ్ణి ఎంతో ఆరాధించేది. బృందావనంలో ఉన్నన్ని రోజులు కాసేపైనా ప్రతి 2-3 రోజులకు ఒకసారి వచ్చి కలిసి వెళుతుండేది. ఆ విధంగా ఆ పరమాత్మునితో ఎంతో మధుర సాన్నిహిత్యం అనుభవించింది. ఈ సృష్టిలో అన్నిటికన్నా మించిన ఆనందం కృష్ణ ఆరాధనలోని, కృష్ణ ఆలోచనల్లోనూ లభిస్తుంది. ఇక కృష్ణ సాన్నిహిత్యం కూడా లభించిన వారి ఆనందం చెప్పనలవి కానిది. అటువంటి ఆనందం పొందిన మహాయోగి నేటికీ మన మధ్య సామాన్య మానవులే జన్మించి ధర్మాన్ని ఆచరిస్తూ, ధర్మాన్ని ప్రచారం చేస్తూ, ధర్మస్వరూపులై జీవిస్తూ ఆనాడు తాము కృష్ణుడి వద్ద పొందిన ప్రేమతత్వాన్ని తమ వద్దకు వచ్చే ప్రతి ఒక్కరికి పంచుతున్నారు. అటువంటి మహనీయులు ప్రస్తుత కాలంలో కూడా ఈ భూమిపై ఎన్నో ప్రదేశాలలో ఉన్నారు. మన పూర్వజన్మ పుణ్యఫలం వలన అటువంటి వారిని దర్శించిన, వారి వద్ద కాసేపు కూర్చున్న మన హృదయాలలో ఎంతో అద్భుత ఆనందం జనిస్తుంది. వీరిలో కొందరు సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుని అంశతోనే జన్మించిన వారు కూడా ఉన్నారు. కన్నయ్య అలా ఆలోచిస్తూ అంతకు ముందు మహాయుగంలోకి వెళ్ళి అప్పటి దృశ్యాలన్నీ చూస్తున్నాడు. అప్పుడు తాను ఒకనాడు గీతికకి తన చీర కొంగుతో రాబోయే ద్వాపరయుగంలో తలపాగా చుట్టించుకుంటాను అని మాటిచ్చాడు.
ఈలోపు వచ్చే యుగాలలో అప్పుడప్పుడు జన్మించి తపస్సు చేసుకుంటూ ఉండవలసిందిగా చెప్పాడు. ఆ గీతికే మళ్ళీ ఈనాడు ద్వాపరయుగంలో మళ్ళీ గోపికగా జన్మించి ఈనాడు ఆమె ముచ్చట తీర్చాడు. మరునాటి ఉదయమే గీతిక 8 గంటల కల్లా కన్నయ్య ఇంటికి వచ్చింది. యశోదమ్మ, నిన్న కన్నయ్య పడిన ప్రదేశానికి ఇంక వెళదామా పద అంది. అందరూ కలిసి నిన్న కన్నయ్య పడిన ప్రదేశం దగ్గరికి వచ్చారు. అక్కడ ఎంత వెతికి చూసినా నిన్న రక్తం పడిన ఛాయలు ఎక్కడా కనిపించలేదు. పైగా ఆ ప్రదేశంలో ఒక అద్భుతమైన వృక్షం కనిపించింది. ఆ వృక్షం కొన్ని కొమ్మలపై పువ్వులు, కొన్ని కొమ్మలపై ఫలాలతో చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంది. యశోదమ్మ మునుపెన్నడూ ఇటువంటి వృక్షం చూడలేదే అనుకుంది. గీతిక కూడా యశోదమ్మతో, నిన్న ఈ వృక్షం ఇక్కడ లేదమ్మా అంది. యశోదమ్మ వారితో, గీతిక, నువ్వు చెప్తుంది ఏది కూడా నమ్మేలా లేదు. రాత్రికి రాత్రి ఈ వృక్షం ఎలా వస్తుంది అని అంది. గీతికకి చాలా ఆశ్చర్యం వేసింది. కన్నయ్య పడటం, రక్తపు బొట్లు కారటం తన కళ్ళతో చూసింది. అటువంటిది ఇక్కడ ఏమాత్రం చిన్న రక్తపు బొట్టు పడిన ఛాయలు లేకపోవడంతో ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఇంతకీ జరిగిన విశేషం ఏమిటి అంటే, ఎప్పుడైతే కృష్ణయ్య రక్తపు చుక్కలు భూమిపై పడ్డాయో మహాలక్ష్మి ఎంతో బాధపడింది. వెంటనే తన అంశతో అక్కడ ఒక వృక్షాన్ని సృష్టించింది. శ్రీమన్నారాయణుడి రక్తపు బొట్టు పడిన ప్రదేశం అతి పవిత్రమైనది. దానిపై మానవులు ఎవరూ కాలు పెట్టకూడదు అని గ్రహించి తన అంశతో ఒక అద్భుత వృక్షాన్ని ఆ ప్రదేశంలో సృష్టించారు. ఆ వృక్షం ద్వాపరయుగంలో అందరికీ దర్శనమిస్తూ కలియుగం వచ్చే నాటికి ధర్మం పూర్తిగా సన్నగిల్లడంతో ప్రస్తుత కాలంలో అదృశ్య రూపంలో ఉంది. కేవలం మహాయోగులకు, ఎంతో గొప్ప కృష్ణ భక్తులకు మాత్రమే ఆ దివ్య వృక్షం దర్శనమిస్తుంది.
సామాన్య మానవులెవ్వరికీ ఆ మహాలక్ష్మి అంశ వృక్షం కనపడదు. అయితే ఆ ప్రదేశంలో మనం సంచరిస్తున్నప్పుడు మనకు మన మనస్సులలో ఎంతో దివ్యమైన అనుభూతి కలుగుతుంది. ఇది ఎందరో సాధకులకి బృందావనంలో ఆ ప్రదేశంలో సంచరిస్తున్నప్పుడు కలుగుతున్న దివ్యానుభూతి. వారందరూ ఆ వృక్షం పక్కగా నడుస్తున్నప్పుడు వారి మనస్సులలో అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతున్నారు. కృష్ణునిపై అనన్యమైన భక్తి కలిగిన వారికి వారు ఏ ప్రదేశంలో ఉన్నప్పటికైనా ధ్యానంలో వారికి ఈ దివ్య వృక్షం దర్శనమిస్తుంది. వీరిలో కొందరికి కృష్ణుడు, ఆ దివ్య వృక్షం కూడా ఒకేసారి దర్శనమిచ్చి వారికి ఎంతో ఆనందం కలుగుతుంది. శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో ఇది 21వ అధ్యాయం.